ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండల కేంద్రంలో గల మొట్టమొదటి ఎంపీపీ స్కూల్ నందు శుక్రవారం మెగా పేరెంట్స్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ కోరస పోచమ్మ, స్కూల్ స్థలదాత చాట్రాది భవానీ శేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా భవానీ శేఖర్ మాట్లాడుతూ, అన్ని దానాల కంటే విద్యాదానం గొప్పదని, జీలుగుమిల్లిలో మొట్టమొదటి పాఠశాల అంటే సుమారు 80 సంవత్సరాల క్రితం ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే మంచి సదుద్దేశంతో మా నాన్నగారైనటువంటి చాట్రాది శ్రీశైలం మల్లికార్జునరావు పాఠశాలకు 1 ఎకరా 15 సెంట్లు స్థలం దానంగా ఇవ్వటం జరిగిందని ఆయన తెలిపారు. పాఠశాల అభివృద్ధి కోసం ఏ సహాయ సహకారాలు కావాలన్నా ముందుంటానని ఆయన అన్నారు. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా గవర్నమెంట్ పాఠశాలలు తీర్చిదిద్దాలని ఉపాధ్యాయులకు ఆయన సూచించారు. అలాగే విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లలను సక్రమంగా స్కూల్కి పంపించే విధంగా శ్రద్ధ తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు స్కూల్ కమిటీ చైర్మన్ కరిబండి నాగసరోజిని, ఉపాధ్యాయులు GVSS Sastry, R Srisai Lakshmi, CH Mariyamma, G Aparup తదితరులు పాల్గొన్నారు.
చాలామంది విద్యార్థులకి, ఎన్నో వేల మంది విద్యార్థులకి విద్యాదానం చేసినటువంటి గొప్ప కుటుంబం. కాబట్టి మనం ఆయన్ని ఎప్పుడూ గౌరవించుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి
అలాగే ఈ కార్యక్రమాన్ని మంచిగా, అంటే మెగా పేరెంట్స్ అన్నారు కనుక మన పిల్లలు ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి, మీరు కూడా స్కూల్ పంపిస్తున్నాను అనుకోకుండా స్కూల్లో ఎలా చదువుతున్నారు ఏంటి అవన్నీ మీరు పిల్లల్ని అడిగి, సార్ని అడిగి తెలుసుకుంటే మా పిల్లలు బాగా చదువుతున్నారా, స్కూల్కి వస్తున్నారా, మనం ఇంటి దగ్గర స్కూల్కి వెళ్ళండి అమ్మా అని పంపించేస్తున్నాం, వీళ్ళు వచ్చి చదువుకుంటున్నారా, ఎలా చదువుకుంటున్నారు, ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాసా, మా పిల్లలు బాగా చదవాలి. మీరు కూడా అప్పుడప్పుడు పేరెంట్స్ మీటింగ్ పెడతారు కనుక సార్ని అడిగి మీరు ఇంకా.
గవర్నమెంట్ పాఠశాల అంటే మరీ ఈజీ అయిపోయింది, ఎవరో పంపించట్లేదు. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం అని పెడితే స్కాలర్షిప్లు అలా ఇచ్చేవాడు. ఇప్పుడు అవి తీసేప్పుడు ప్రతి ఒక్కరు మళ్ళీ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, ఇవ్వట్లేదు గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదు. వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇంతకుముందు ఉన్నప్పుడు జనం బాగానే ఉండేవాడు. ఇప్పుడు ఎప్పుడైతే పథకాలన్నీ తీసారో ఇప్పుడు మొత్తం ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఏదైనా మనం స్కూలు మనం ఇచ్చింది, ఈ స్కూల్ గురించి మనం ఏదైనా చేయాలనే తాపత్రయం నాకు ఉంది. దాని గురించి మీ మాస్టర్కి ఏమన్నా అబ్జెక్షన్ కానీ, మాస్టర్ల మీద ఏమన్నా ఇబ్బంది కానీ ఇంకేదైనా ఉంటే నాకు చెప్తే దాన్ని నేను వాళ్ళతో మాట్లాడి మన స్కూల్ అభివృద్ధికి నేను పాటుపడతానని సవినయంగా మనవి చేస్తాను.